ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆడవారు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు తమ కుటుంబ శ్రేయస్సు కోరుతూ వివాహిత స్త్రీలు భర్త క్షేమాన్ని కోరుతూ మంగళగౌరీ వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ ఈ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం జరుపుకుంటారు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి ఈ సందర్భంగా వరలక్ష్మీ వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి ఏ ఏ పనులు చేయకూడదనే పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ వరలక్ష్మి అయి నమ అని ఒక చిన్న కామెంట్ చేయండి శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి వరలక్ష్మి వ్రతం కొత్తగా చేసుకునే వాళ్ళు అలాగే ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్లకు చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి కదా ఆ డౌట్స్ని క్లారిఫై అయ్యేలాగా ఈ శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి ఎలా చేయాలి అలాగే ఆ రోజు పూజ పూర్తయిన తర్వాత ముఖ్యంగా చేయవలసిన పనులు ఏమిటి ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ వ్రతం ఆచరించడానికి ముందుగా ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి ఎక్కడా కూడా బూజు లేకుండా నీటిగా క్లీన్ చేసుకోవాలి అలాగే కిచెన్ మొత్తం చాలా శుభ్రంగా ఉంచుకోవాలి బొద్దింకలు లాంటివి తిరగకుండా శుభ్రంగా బూజు లేకుండా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి అలాగే వ్రతం చేసే ముందు రోజే ఒక మూడు విషయాలు మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి ఒకటి మెయిన్ డోర్ అనేది చాలా శుభ్రంగా ఉండాలి ఎక్కడ దుమ్ము ధూళి కానీ డస్ట్ కానీ లేకుండా శుభ్రంగా మెయిన్ డోర్ గుమ్మం అనేది క్లీన్ చేసుకోవాలి అలాగే కొంతమంది ఇంట్లో నాన్ వెజ్ అనేది నిలవ పెట్టుకుంటారు కదా ఫ్రిడ్జ్లో కానీ లేదా ఎండు రొయ్యలు ఎండు చేపలను ఇలాంటివి అస్సలు ఇంట్లో లేకుండా చూసుకోవాలి ఎందుకంటే వీటి ద్వారా దుర్వాసన అనేది వస్తుంది అలాగే మనం పూజ చేసే ప్రాంతంలో కానీ పూజ మందిరానికి దగ్గరలో కానీ అలాంటి దుర్వాసన వచ్చే వస్తువులు లేకుండా చూసుకోవాలి ముఖ్యంగా వ్రతం చేసే రోజు ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోవాలి వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం చేసుకుని ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బియ్యం పిండితో బొట్లు పెట్టుకొని గుమ్మానికి ఇరువైపులా అష్టదన పద్మముగ్గును వేసి పసుపు కుంకుమ పూలతో ఆ ముగ్గును అలంకరించుకోవాలి ఈ వ్రతం చేసేవాళ్ళు పసుపు ఎరుపు ఆకుపచ్చ క్రీమ్ కలర్ ఆరెంజ్ లేత గులాబీ రంగులో ఉండే పట్టు చీర కట్టుకుంటే చాలా మంచిది పట్టు వస్త్రాలు శుభం అంటారు కదా పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయిన తర్వాతే అమ్మవారికి వ్రతం చేసుకోవాలి తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి తర్వాత మనం నిత్యపూజ ఏ దేవుడి మందిరంలో అయితే చేసుకుంటామో అక్కడ కూడా నైవేద్యం పెట్టి దీపారాధన చేసి హారతి ఇచ్చిన తర్వాత వ్రతాన్ని ప్రారంభించుకోవాలి ఈ వ్రతం చేసుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ అక్కర్లేదు సౌభాగ్యం కోసం చేసుకుంటున్నాం కాబట్టి పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు అలాగే కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు వ్రతం చేసుకునే ముందు రోజే అమ్మవారిని నిండుగా తయారు చేసి పెట్టాలి అనుకునే వాళ్ళు ముందు రోజే అలంకరించుకొని పెట్టుకోవచ్చు అలంకరించుకోలేని వాళ్ళు ఫోటో కూడా పెట్టి చేసుకోవచ్చు పూజలో దీనికి కూడా ఆనవాయితీ ఏమీ అక్కర్లేదు మనం పెట్టేది విగ్రహం కాదు కాబట్టి ముందుగా ఆ పీఠం కోసమని కింద అంటే నేల మీద ఆవు పేడతో అలికి తర్వాత అష్టదల పద్మం ముగ్గు వేసుకోవాలి లక్ష్మీ అమ్మవారు తామర పువ్వులో ఉంటుంది కదా అందుకే పద్మం ముగ్గు తప్పనిసరిగా వేయాలి అష్టదల పద్మం ముగ్గు పైన పీఠం ఏర్పాటు చేసుకోవాలి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పద్మం ముగ్గు వేసుకోవాలి మీరు ముగ్గు వేసేటప్పుడు బియ్యం పిండిని మాత్రమే వాడాలి మనం ఇంటి ముందు వేసే ముగ్గు పొడిని మాత్రం వాడకూడదు తర్వాత ఆ పీటం మీద అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉంచాలి విగ్రహం పెట్టినా డైరెక్ట్గా పెట్టకూడదు కింద ఒక గుప్పెడు బియ్యం పోసుకొని ఆ బియ్యం పైన తమలపాకు ఉంచి ఆ తమలపాకులో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకుని దానిపైన అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకొని పూజ చేసుకోవాలి అలాగే శ్రీ మహావిష్ణుమూర్తి ఫోటో కూడా తప్పనిసరిగా ఉండాలి ఆ తర్వాత కలశాన్ని ఏర్పాటు చేసుకుని పెట్టుకోవాలి అలాగే ఆ పీట కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం పైన అష్టలక్ష్మి రాగి చెంబును కానీ వెండి చెంబుని కానీ ఉంచి ఆ చెంబుకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని ఆ చెంబు నిండుగా నీళ్లు పోసి ఆ నీళ్లలో కొద్దిగా పసుపు కుంకుమ గంధము అక్షంతలు ఒక వెండి కాయిన్ కానీ రాగి కాయిన్ కానీ వేసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి అందులో కొన్ని మామిడాకులు లేదా తమలపాకులు ఉంచి ఆ మామిడి ఆకుల పైన పసుపు కుంకుమ రాసిన కొబ్బరికాయను ఉంచాలి ఈ వ్రతంలో లక్ష్మీ స్వరూపంగా భావించి కొంతమంది కలశంలోనికి అమ్మవారిని ఆవాహనం చేసుకుంటారు కొంతమంది ఫోటోకి పూజ చేస్తారు మరి కొంతమంది విగ్రహానికి పూజ చేస్తారు కలశానికి కానీ మనం పెట్టుకున్న అమ్మవారి విగ్రహానికి కానీ దేనికైనా సరే మీరు పూజ చేసుకోవచ్చు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఒక చిన్న వినాయకుడి విగ్రహం కానీ లేదా పసుపుతో చేసిన వినాయకుడిని కానీ పూజలో తప్పనిసరిగా ఉంచుకోవాలి ముందుగా దీపాన్ని వెలిగించి పూజని ప్రారంభించాలి ఈరోజు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది ఆవు నెయ్యి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మనం ఎన్ని ఎక్కువ దీపాలతో అమ్మవారిని పూజిస్తే ఆమె అంత సంతోషిస్తుంది దీపాన్ని వెలిగించే ముందు తోరాన్ని తయారు చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి దారం బంతిని తొమ్మిది పోగులు తీసుకుని తొమ్మిది ముడులు వేస్తూ ఒక్కో ముడికి ఒక్కో మంత్రం చదవాలి వరలక్ష్మి వ్రత పుస్తకంలో ఈ మంత్రాలు ఉంటాయి ఆ ఒక్కొక్క నామాన్ని చదువుతూ తొమ్మిది ముడులు వేస్తూ మధ్యలో పుష్పాన్ని ఉంచి తోరాన్ని సిద్ధం చేసుకోవాలి ఈ తోరము పూజలో కూర్చుని వ్రతం చేసుకునే వాళ్ళు తప్పనిసరిగా కట్టుకోవాలి అలాగే మనం ఎంతమందికైతే వాయనం ఇస్తున్నామో అంతమందికి కూడా ఈ తోరము రెడీ చేసి అమ్మవారి దగ్గర ఉంచాలి వరలక్ష్మి వ్రతకల్ప పుస్తకంలో మీకు తోర పూజ అని వస్తుంది కదా అప్పుడు ఆ తోరముకి పూజ చేసి ముందుగా వ్రతం చేసేవాళ్ళు ఆ తోరము కట్టుకుని తర్వాత చివరిలో వాయనం ఇచ్చే వాళ్ళకి కూడా తోరము కట్టాలి ఇలా పూజను ప్రారంభించి లక్ష్మీనారాయణుడిని కూడా ఆవాహం చేసుకున్న తర్వాత పంచామృతంతో అభిషేకం చేసుకోవాలి ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే పంచామృతం స్నానం సమర్పయామి అని ఉత్తరేణితో నీళ్లు చూపించి పక్కన ప్లేట్లో వదిలిపెట్టాలి అభిషేకం చేసిన విగ్రహాలను ఒక తెల్లని వస్త్రంతో శుభ్రంగా తుడిచిన తర్వాత పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకొని మన దగ్గర ఉన్న నగలు ఏవైనా సరే వేసుకోవచ్చు అంటే బంగారం అయినా వెండైనా పర్వాలేదు ఆ ఆభరణాలను పసుపు నీళ్లతో శుద్ధి చేసుకుని ఆ తరువాత అమ్మవారికి అలంకరించాలి ఈ ఆభరణాలన్నీ కలశానికి కూడా వేసి పూజ చేసుకోవచ్చు అమ్మవారికి ఒక పక్కన వెదురు బుట్టలో ఆ బుట్ట నిండా సువాసనభరితమైన పువ్వులు పెట్టి పెడితే చాలా ఇష్టం అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వులు సువర్ణ పుష్పాలతో పూజించడం ద్వారా ఎంతో మోక్షం లభిస్తుంది వ్రతం ప్రారంభించే ముందు వినాయకుడికి భక్తి శ్రద్ధలతో అష్టోత్తరం చేసుకుని నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని పూజించే ముందు పూజలో పసుపు కొమ్ము పెట్టి పూజ చేసుకోవాలి అభిషేకం చేస్తున్నట్లుగా ఉండే ఏనుగు విగ్రహాలు ఉన్నట్లయితే అమ్మవారికి ఇరువైపులా ఉంచి పూజ చేసుకోవాలి ఏనుగులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మీ పూజలో ఏనుగు విగ్రహాలు ఉండే విధంగా చూసుకోండి అమ్మవారి కంటే ముందుగా నారాయణుడికి పూజ చేసుకోవాలి అక్షితలు పూలతో నారాయణుడిని అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి అలాగే అమ్మవారికి ఎర్రని పూలు అంటే గులాబీలు కానీ సువాసన వచ్చే జాజిపూలు మల్లెపూలు లేదా ఎర్రని అక్షింతలు వీటిలో ఏదైనా సరే అమ్మవారికి అష్టోత్తరంలో వాడొచ్చు ఇలా లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేసుకున్నాక వరలక్ష్మి వ్రతకల్ప పుస్తకంలో వస్త్రం సమర్పయామి అని వచ్చినప్పుడు అమ్మవారికి ఈ విధంగా చీర జాకెట్టు రెండు జతల గాజులు తాంబూలం పసుపు కుంకుమ పౌడర్ వీటితో పాటు దువ్వెన అద్దము ఇలా అలంకారానికి అవసరమైన వస్తువులు ఏవైనా సరే మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు ఇలా అమ్మవారికి సమర్పించిన చీరను ఇంటికి ఎవరైనా ముత్తైదువుని పిలిచి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ ముత్తైదువుకి ఈ చీరను వాయినంగా ఇస్తే చాలా మంచిది లేదంటే వ్రతం ఆచరించిన వాళ్ళైనా సరే ఈ చీరను ఉంచుకోవచ్చు అలాగే అమ్మవారికి తొమ్మిది రకాలు కానీ ఐదు రకాలు కానీ ఎన్నైనా సరే మీ స్తోమతకు తగ్గట్టుగా నైవేద్యాలను ఆ రోజు ఉదయమే వండి సమర్పించుకోవాలి అలాగే అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఎన్నైనా సరే అందులో పోలికము క్షీరాన్నము పులిహోర పూర్ణాలు శనగలు తప్పనిసరిగా నైవేద్యంగా వ్రతం రోజు మాత్రం సమర్పించుకోవాలి ఇలా పిండి వంటలతో పాటు పళ్ళు పళ్ళ రసాలు పాయసం కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు ముఖ్యంగా ద్రాక్ష రసం దానిమ్మ రసం ఈ రెండూ కూడా అమ్మవారికి నైవేద్యంగా తప్పనిసరిగా సమర్పించాలి అలాగే శనగలు వడపప్పు చలివిడి బెల్లం పానకం వీటిని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి పూజలో మనం ఎంతమంది ముత్తైదువులకి వాయినం ఇవ్వాలో అవి ముందే ఆ వాయినాలన్నీ కూడా ఒక ఇత్తడి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ సిద్ధంగా పక్కన ఉంచుకోవాలి మీరు ఇచ్చే వాయినంలో ముఖ్యంగా ఉండవలసిన వస్తువులు ఏమిటంటే ఒక జాకెట్ ముక్క లేదంటే చీర పసుపు కుంకుమ గాజులు పువ్వులు ఆకు వక్క అరటిపళ్ళు శనగలు వీటితో పాటు మీరు విడిగా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ముత్తైదువులకి వాయినంగా సమర్పించుకోవచ్చు వాయనంలో నానపెట్టిన శనగలు ఇవ్వడం వల్ల మీకున్న దోషాలు పోతాయి అని పండితులు చెబుతున్నారు అలాగే వచ్చే మాసాల్లో అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని వాయనంలో శనగలు ఇస్తారు అలాగే అమ్మవారికి పూజ పూర్తి అయిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి దూపం తప్పనిసరిగా వెయ్యాలి ఇలా అమ్మవారికి దూప దీప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత మంగళహారతిని ఇవ్వాలి ఈ వ్రతం ఉపవాసం ఉండి ఆచరిస్తే చాలా మంచిది ఉపవాసం ఉండేవారు ఒక పూట పండ్లను లేదా పాలు మాత్రమే తీసుకోవాలి ఇతర ఆహార పదార్థాలను పొరపాటున కూడా తీసుకోకూడదు ముఖ్యంగా వ్రతం చేసిన రోజు మాత్రం మంచం పైన అస్సలు పడుకోకూడదు నేలపైనే పడుకోవాలని గుర్తుంచుకోండి ఇలా అమ్మవారి పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఒక్క మొత్తైదువుకైనా సరే వాయినం ఇచ్చి భర్త కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మనం ఉపవాసం చెల్లించాలి అప్పుడు భోజనం చేయాలి మిగిలిన వాయనాలు తర్వాత అంటే సాయంత్రమైనా ఇవ్వవచ్చు ఇంటికి వచ్చిన ముత్తైదువుని కూర్చోబెట్టి కాళ్లకు పసుపు రాసి గంధము కుంకుమ పెట్టిన తర్వాత ఇస్తినమ్మా వాయనమ్మని వాయనం సమర్పించుకోవాలి వాయనం ఇచ్చేటప్పుడు తమలపాకులు తొడుములు మీ వైపు ఉండే విధంగా చూసుకోండి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు ఇప్పుడు చెప్పబోయే పనులు చేస్తే మాత్రం మీకు జీవితాంతం కష్టాలు తప్పవు కాబట్టి జాగ్రత్త అవేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసేవారు అమ్మవారిని ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి ఈ పవిత్రమైన రోజున ఎట్టి పరిస్థితుల్లో కోపం తెచ్చుకోకూడదు ఇతరులను తిట్టడం తిట్టుకోవడం వంటివి అస్సలు చేయరాదు చాలా ప్రశాంతంగా ఉండాలి మహిళలు వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు జుట్టు విరబోసుకుని పూజలో కూర్చోవద్దు ఇలా చేయడం ద్వారా ఫలితం రాదు జుట్టు విరబోసుకోకుండా జడ అల్లుకొని పూలు పెట్టుకోవాలి ఇలా చేస్తేనే అమ్మవారు తృప్తి చెందుతారు అపరిశుభ్రమైనవి ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకోకూడదు పెళ్ళైన స్త్రీలు అయితే తప్పక చీర కట్టుకోవాలి పెళ్లి కాని ఆడపిల్లలైతే సాంప్రదాయ వస్త్రాలు అంటే లంగావోని వేసుకోవాలి ఇంట్లో దుర్గంధం లేకుండా సాంబ్రాణి లేక అగరవత్తుల పొగ వేసి శుద్ధి చేయాలి పూజ చేసేటప్పుడు మనసంతా అమ్మవారిపైనే లగ్నం చేయాలి ఇతర విషయాలేవి ఆలోచించకూడదు అదే విధంగా స్త్రీలు రెండు చేతులకు గాజులు కాళ్లకు పసుపు నుదిటిన బొట్టు కళ్లకు కాటుక పాపిట్లో కుంకుమ కాళ్లకు పట్టీలు సాంప్రదాయంగా ధరించి అమ్మవారికి పూజ చేయాలి అలాగే ఈ రోజున సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు ఈ పవిత్రమైన రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి స్తోమతను బట్టి పూర్తి భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి మనసులో భక్తి లేకుండా పేరుకు పూజలు చేయకూడదు వరలక్ష్మి వ్రతం చేసుకునే సమయంలో ఇంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి ఏ ఒక్కరూ మిస్ కాకూడదు లేకపోతే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది అందరూ కలిసికట్టుగా పూజలు అత్యంత నిష్టతో చేయాలి అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది పూజ చేసే సమయంలో మధ్యలో లేవకూడదు వంట మధ్యలో ఉందని పాలు పొంగిపోతున్నాయని మధ్యలో లేచి పనులు చేయకూడదు అలా పూజలో నుంచి మధ్యలో లెగిస్తే మీరు చేసే పూజకు ఫలితం దక్కదు అలాగే చాలామంది చెప్పులు పక్కకి విడవకుండా గుమ్మానికి ఎదురుగా విడిచిపెడతారు ఇది చాలా పెద్ద దోషమని వేద పండితులు చెబుతున్నారు ఇలా చేయడం వల్ల ఇంట్లోకి రావాలనుకున్న వరలక్ష్మీదేవి అటు నుంచటే వెనక్కు వెళ్ళిపోతుందట ఈ వరలక్ష్మి వ్రతాన్ని మేము చెప్పిన విధంగా అత్యంత నియమనిష్టలతో చేయాలి ఏమాత్రం పొరపాట్లు చేసినా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు అలాగే జీవితాంతం అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది ఈ వీడియో మొత్తం శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చేసుకునే పూజా విధానం గురించి అలాగే ఈ రోజున చేయకూడని పనుల గురించి మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాము అని అనుకుంటున్నాము మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు